ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రతిష్టాత్మక pushpa 2 సినిమా విడుదలకి రంగం సిద్ధమైంది. డిసెంబర్ 5వ తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల కాబోతోంది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కూడా టికెట్ రేట్లు పెంచుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ క్రమంలో సినిమా బృందానికి అనుకోని చిక్కులు వచ్చాయి. pushpa 2 సినిమా టికెట్ రేట్లను భారీగా పెంచడం మీద తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్ త్వరలో విచారణకు రానుంది. అయితే ప్రీమియర్ షో టికెట్ ధరల మీద 800 వరకు పెంచుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇచ్చిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా డిసెంబర్ 5వ తేదీ నుంచి 8వ తేదీ మధ్యలో 200 రూపాయలు, ఆ తర్వాత కూడా పెంపుకు అవకాశం ఇచ్చింది. pushpa 2లో బన్నీ సరసన రష్మిక మందాన నటిస్తుంది. మలయాళ నటుడు ఫహద్ ఫాసిల్, జగపతి బాబు, సునీల్, అనసూయ వీళ్ళందరూ కూడా ఈ సినిమాలో ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. pushpa 2 రిలీజ్ కి 2 రోజులే సమయం ఉండగా ప్రమోషన్స్ లో అల్లు అర్జున్ బిజీగా ఉన్నారు. ముంబైలో అల్లు అర్జున్ మాట్లాడిన మాటల్లో ఒక పదం అభ్యంతరకరంగా ఉందని ఫిర్యాదు అనడంతో పోలీస్ కేసు నమోదు చేశారు. pushpa 2 రిలీజ్ ముంగిట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చిక్కుల్లో పడ్డారు. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ నటించిన pushpa 2 the rule movie ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5న విడుదల కాబోతోంది. ఈ సినిమా ప్రమోషన్స్ లో ప్రస్తుతం బిజీగా ఉన్న అల్లు అర్జున్ మీద హైదరాబాద్ లో ఒక వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఇంతకీ అల్లు అర్జున్ చేసినటువంటి తప్పేంటో తెలుసా? అభిమానులు ఉద్దేశిస్తూ ఆర్మీ అనడమే. వాస్తవానికి గత కొన్నేళ్లుగా అల్లు అర్జున్ తన అభిమానులు ఉద్దేశిస్తూ ఆర్మీ అని పిలుస్తున్నారు. ఇటీవల ముంబైలో ఏర్పాటు చేసిన pushpa 2 ప్రమోషన్ ఈవెంట్ లో పాల్గొన్న అల్లు అర్జున్ అభిమానులను ఉద్దేశిస్తూ ఆర్మీ అని సంబోధించారు. అయితే అల్లు అర్జున్ అలా ఆర్మీ పదాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఉపయోగించడం మీద శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి అభ్యంతరం వ్యక్తం చేస్తూ హైదరాబాద్ లోని జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. Green peace environment and water housing foundation అధ్యక్షుడైనటువంటి శ్రీనివాస్ అల్లు అర్జున్ మీద ఫిర్యాదు చేశారు. దేశాన్ని రక్షించే వారిని ఉద్దేశించి పిలిస్తే ఆర్మీ అనే పదం చాలా గౌరవప్రదమైనదని, అభిమానులను ఉద్దేశిస్తూ ఆ పదం వాడడం చట్టవిరుద్ధమని ఆ ఫిర్యాదులో శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు. ముంబైలో జరిగిన pushpa 2 సినిమా ప్రమోషన్ ఈవెంట్ లో అల్లు అర్జున్ మాట్లాడుతూ, నా దగ్గర ఆర్మీ ఉంది, నేను నా అభిమానులు ప్రేమిస్తాను, వారంతా నా కుటుంబ సభ్యులే, నా ఆర్మీ ఎల్లవేళలా నాకు అండగా నిలుస్తుంది, I love you all, మిమ్మల్ని గర్వపడేలా చేస్తానంటూ చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో శ్రీనివాస్ గౌడ్ తన ఫిర్యాదులో ఆర్మీ అనే పదాన్ని అల్లు అర్జున్ ఉపయోగించడం మీద అభ్యంతరం వ్యక్తం చేశారు. 2021లో వచ్చిన పుష్ప the rise మూవీకి సీక్వెల్ గా 3 ఏళ్ల తర్వాత pushpa 2 the rule movie వస్తుంది. ఎర్రచందనం స్మగ్లర్ గా ఎదిగిన పుష్పరాజ్ పాత్రలో అల్లు అర్జున్ కనిపిస్తారు. pushpa 1లో అల్లు అర్జున్ నటనకు గాను జాతీయ అవార్డు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో పుష్పరాజ్ భార్య శ్రీవల్లిగా రష్మిక మందన్న, పోలీస్ ఆఫీసర్ గా ఫహద్ ఫాజిల్ నటించారు. అలాగే అనసూయ, సునీల్, జగపతి బాబు తదితరులు ఈ సినిమాలో నటించారు.